విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఈ నెల 17న సాయంత్రం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర విద్యార్థులకు సమయానికి బస్సులు రాకపోవడంతో విద్యార్థి సంఘాలు అక్కడికి చేరుకొని బస్సులు వేయాలని రోడ్డుపై ధర్నా నిర్వహించారు. వార్త కవరేజ్ చేయడానికి వెళ్లినటువంటి జర్నలిస్టులపై ధర్నాలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులపై కక్షపూరితంగా కేసులు పెట్టడం సమంజసం కాదని ప్రజా సంఘాల నాయకులు జర్నలిస్టు సంఘాల పై మండిపడుతున్నారు. డిపో మేనేజర్ లావణ్య మరికొందరు అధికారులు ఉద్దేశపూర్వకంగా ప్రతీకారకంగా స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించారని ఆగ్రహించారు. డిపో మేనేజర్ వైఖరి మానుకొని వెంటనే అక్రమంగా పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆర్టీసీ డిపోను పెద్ద ఎత్తున ముట్టడిస్తామని హెచ్చరించారు.
వెంకటేష్, పీడిఎస్ నారాయణపేట జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఈ సందర్భంగా ఏంటి అంటే 17 తారీఖున విద్యార్థుల సమస్యలపైన విద్యార్థి సంఘాలు బస్సు సమస్యలపైన విద్యార్థులతో కలిసి రాస్తారోకం చేయడం జరిగింది. దాని సందర్భంగా ప్రెస్ వాళ్ళు కూడా దాంట్లో కవరేజ్కి వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ప్రశ్నించినందుకు స్థానిక డిపో మేనేజర్ గారు విద్యార్థి సంఘాలపైన అలాగే ప్రెస్ వాళ్ళపైన కేసు పెట్టడం అనేది సరైనది కాదని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే బస్సులు నడిపించే బాధ్యత వాళ్ళకు ఉంటుంది, ఆ సమస్యలు రానివ్వకుండా చూసుకున్న బాధ్యత వారి పైన ఉంటుంది. ఆ సమస్యలను పరిష్కరించకుండా దాన్ని ప్రశ్నించిన వాళ్ళపైన కేసులు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి అని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది అనేది వెంటనే దీనిపైన ప్రభుత్వం దిగి వచ్చి డిఎం పేరు పైన ప్రచారం అంటే వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఈ నారాయణపేట జిల్లాలో ప్రతి ఒక్కరు గ్రామీణ ప్రాంతం నుంచి చదువుకోవడం కోసం జిల్లా కేంద్రానికి అనేక వేల మంది విద్యార్థులు వస్తారు. కనీసం వారికి బస్సు సౌకర్యం కూడా లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు అనేది విషయం కూడా మనం అందరం భావించి ఉండాలి. దానిపైన పూర్తిగా బాధ్యత వహించిన డిఎం గారే విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ వారిపైన కేసులు పెట్టడం, అలాగే విద్యార్థి సంఘాలపైన కేసులు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి అని మేము అందరం భావిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ కేసులను వెంటనే విడుదల చేసుకోవాలి. అలాగే విద్యార్థుల పట్ల కానీ విద్యా సంఘ నాయకుల పట్ల కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్న వాళ్ళ బాధ్యతను సరిగా నిర్వహించకపోవడం వల్ల ఆమెను వెంటనే డిఎం మేడాన్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి అని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ లేని పక్షంలో పీడిఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అలాగే ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి రాస్తారోకోలు చేయడానికైనా అలాగే బస్సు డిపో మేనేజర్ని కూడా బస్సు డిపోను కూడా ముట్టడి ఇవ్వడానికైనా కూడా మేము సిద్ధపడతామని చెప్పేసి అని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
పీడిఎస్ నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి 17 తారీఖు నాడు రాష్ట్ర చేయడం జరిగింది. అక్కడ పీడిఎస్, ఎస్ఎఫ్ఐ, ఏబీబీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర చేయడం జరిగింది.
అదేవిధంగా అక్కడికి వచ్చిన విలేకరులు కూడా మద్దతుగా తెలిపిండ్రు. కానీ అక్కడికి వచ్చిన విద్యార్థి సంఘాలపైన అదేవిధంగా విలేకరుల పైన కేసులు పెట్టడం జరిగింది. అక్కడ సంఘటనలో ఏం జరిగిందంటే గత వారంకెళ్ళి అంటే గత నెలకెళ్ళి విద్యార్థులకు బస్సులు సౌకర్యం లేదు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి బస్సులు లేకపోవడం, అదేవిధంగా విద్యార్థులు అర్ధరాత్రి 8 అయినా కూడా ఇంటికి వెళ్ళకపోవడం, ఈ విధంగా అనేక సమస్యలపైన విద్యార్థులు నష్టపోతుండ్రు. కానీ అక్కడ ఉన్న డిపో మేడం ఈ సమస్యలని అంటే సమస్యలను పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఇక్కడ విద్యార్థి సంఘాలు వెళ్ళి అక్కడ అడిగితే కూడా 2 గంటల సేపు రాష్ట్రోక చేస్తే కూడా డిఎం మేడం స్పందించలేదు. కానీ ఆయమ అక్కడికి వెళ్ళి అడిగితే అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఈ విధంగా అనేక అంటే సమస్యలపైన వెళ్ళడం అడగడం ఒక ఎత్తు అవుతుంది. అదేవిధంగా అక్రమ కేసులు పెట్టడం కూడా ఒక ఎత్తు. ఈ సమస్యలపైన మనం అడగడం ఒక తప్ప. అదేవిధంగా విలేకరులు కూడా మద్దతు తెలిపితే కూడా వాళ్ళపైన కూడా కేసు పెట్టడం, ఇలాంటి సమస్యలను మేము వ్యతిరేకంగా ఇస్తున్నాం. అంటే ఇలాంటి అక్రమ కేసులను మేము వ్యతిరేకంగా ఇస్తున్నాం. విద్యార్థి సంఘాలకు వెళ్ళి లేని పక్షాల డిఎం మేడం ఈ కేసులని విత్డ్రా చేసుకోకపోతే మేము లేని పక్షాల డిపోని కూడా ముట్టడిస్తాం. అదేవిధంగా క్యాంపస్లో కూడా ముట్టడిస్తాం చెప్తున్నాం. ఇంతలో ముగిస్తున్నాం.
నా పేరు భాను, నారాయణపేట్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుని. ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే 15న డిసెంబర్ 17 రాష్ట్ర రోక ఎస్ఎఫ్ఐ, పీడిఎస్, వామపక్ష విద్యార్థి సంఘాలు, అదేవిధంగా ఏబీవీపీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర రోకా చేయడం జరిగింది. అయితే అక్కడున్న డిపో మేనేజ్మెంట్ విద్యార్థులకు సరిగ్గా బస్సుల సౌకర్యం అనేది కల్పించకపోవడం వల్ల రాస్తా రోకా చేయడం అని జరిగింది. అయితే అక్కడ ఉన్న విద్యార్థి నాయకులపైన ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సభ్యుడు నరహరి, అదేవిధంగా పీడిఎస్ సహకార్యదర్శి సాయి పైన, ఏబీవీపీ నాయకులపైన అక్రమ నాన్ బెయిల్ కేసు అనేది వేయడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వచ్చిన రిపోర్టర్ల పైన సాక్షి రిపోర్టర్ అయిన రాజేష్, అదేవిధంగా శంకర్ల పైన కూడా కేసు అనేది నాన్ బెయిల్ కేసు అనేది వేయడం జరిగింది. అంటే ప్రశ్నించే గొంతులని బెదిరించిన మాత్రాన ఉద్యమాలు ఆగవు. ఎక్కడ ఏమైనా విద్యార్థులకి వెంటనే ఎస్ఎఫ్ఐ నాయకులు అక్కడుండి ఆ సమస్యను పరిష్కరిస్తారు. ప్రతి విద్యార్థి అక్కడ ఉన్న చాలామంది విద్యార్థులు 8 అయినా బాలికలకు ప్రతి ఒక్కరికి ఆకలితో అలమటిస్తూ అక్కడనే కూర్చున్న పరిస్థితి ఈరోజు నారాయణపేటలో జరిగింది. అలాంటి సమస్యలను పైన గొంతెత్తి మాట్లాడినందుకు ఈరోజు ఎస్ఎఫ్ఐ నాయకులను కానీ పీడిఎస్ నాయకులను కానీ అక్రమ కేసులతో అరెస్టు చేయడం అనేది జరిగింది. ఇలాంటి అక్రమ కేసులకి ఎస్ఎఫ్ఐ నాయకులని విద్యార్థి నాయకులు బెదరరు. అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ఉద్యమాలు ఆగవు. ఇది స్వేచ్ఛకు హానికరం అనేసి మేము చెప్తున్నాం. ఇలాంటి సమస్యలు ఎక్కడున్నా డిపో దగ్గర సమస్యలు బస్ సమస్యలు విద్యార్థులకు కల్పించకూడదు. ప్రతి విద్యార్థికి బస్సులు ప్రతి గ్రామానికి బస్సులు అనేది పంపాలని మీ ఎస్ఎఫ్ఐ నుంచి డిమాండ్ చేస్తున్నాం. చాలాసార్లు ఇది జరిగిన విషయము. బస్సు డిపో దగ్గర అయికోక ఎక్కడ అయికోక బస్సులు అనేది సరిగ్గా రానందుకే అక్కడ ఉన్న విద్యార్థి నాయకులు స్పందించి ఈరోజు ఉద్యమాలు అనేవి చేయడం జరిగింది. అక్కడ ఉన్న సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్లే నాయకులపైన అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారని మేము ఈరోజు అడుగుతున్నాం. మీరు గొంతెత్తి మాట్లాడితే మీరు అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారు? ఇది స్వేచ్ఛకు కానీ ఈరోజు.
నా పేరు వెంకటరామరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ. ఇటీవల మూడో విడత ఎన్నికల సందర్భంగా విద్యార్థులకు బస్సు సదుపాయం కల్పించాలని చెప్పి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు నిరసన కార్యక్రమం చేసిన సందర్భంలో మరి ఈ విద్యార్థి సంఘం నాయకులపైన అట్లాగే మీడియా మిత్రులపైన కూడా కేసులు పెట్టడం అనేది ఆర్టీసీ అధికారులు చేయడం జరిగింది. ఇది వెంటనే ఉపసంహరించుకోవాలి, సరైన పద్ధతి కాదు. సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాలి తప్ప కేసులు పెట్టడం ద్వారా సమస్య పరిష్కారం కాదు, మరింత సమస్యని పెంచుకున్నట్లయితుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఆర్టీసీ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకనంటే 3 గంటలు వాళ్ళు రాస్తారోకా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే జెన్యున్ వాళ్ళు ఊర్లలోకి పోవాలి, మరి దూర ప్రాంతాలకు వెళ్ళే సదుపాయం లేదు అనేది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు విద్యార్థులుగా ఉన్నప్పుడు వాళ్ళు తప్పకుండా వాళ్ళ డిమాండ్, మేము పాసులు కొనుక్కున్నాము, మరి పాసులు ఉన్న మాకు సదుపాయం కల్పించకుంటే ఎట్లా అనేది ఎవరైనా అడుగుతారు హక్కుగా. దాన్ని సమయస్ఫూర్తితో పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అట్లాంటి పరిష్కారం విషయంలో మరి ఈ విషయాన్ని ఆర్టీసీ డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు చెప్తున్న కారణం ఏంటనంటే, ఈరోజు మాకు ఎలక్షన్ ఉంది, బస్సులు లేవు, స్టాఫ్ లేదు. అదే సందర్భంలో మరి నేను ప్రయత్నించేదానికి కూడా అవకాశం లేదు, నేను వీడియో కాన్ఫరెన్స్లు ఉన్నా అని చెప్తా ఉన్నది. సరే, ఏదేమైనా ఈరోజు కేసులు పెట్టడం ఏమాత్రం సరైంది కాదు, సమస్య న్యాయమైంది కాబట్టి అట్లాంటి కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి నేను పోలీస్ అధికారులను అట్లాగే ఆర్టీసీ అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వెంటనే వాళ్ళు ఈ సమస్య మరింత పెరగకుండా, ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అంటే మేము సమస్యను ఎక్స్పోజ్ చేయడం మా బాధ్యత కదా, ఉన్న సమస్యను అధికారుల దృష్టికి తీసుకుపోవాలని అంటే మీడియా రంగం అనేది మరి తన పాత్ర తాను నిర్వహించాలి కదా అన్నప్పుడు దానికి జవాబు మరి అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే విద్యార్థులకు మాకు బస్సు అయితే కావాలి కదా, మేము పోవాలని అంటే ఎట్లా పోతారు? చిన్న పిల్లలు వాళ్ళు 10th 9th inter ఇట్లా చదువుతున్న వాళ్ళు ఏ రకంగా పోతారు? ఆ టైంలో వాళ్ళు వాళ్ళ గ్రామాలకు ఏ రకంగా చేరుకుంటారు? వాళ్ళది న్యాయమైన సమస్యనే. కాబట్టి అధికారులు సమస్యను పరిష్కరించే దాని మీద దృష్టి పెట్టాలి తప్ప జరిగిన ఘటనలో కొంత ఆవేశం పడ్డ పరిస్థితిని ఆసరా చేసుకొని, అంటే సుదీర్ఘంగా వాళ్ళు ఆందోళన చేస్తే కూడా నిర్లక్ష్యం చేసిందనే భావనతో మరి కొంత ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితిని ఆసరా చేసుకొని ఈరోజు వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది ఏ రకంగా సరైనది కాదు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నా పేరు అంజలయ్య గౌడు, సిపిఎం పార్టీ దామరుద్ద మండల కార్యదర్శి. మొన్న ఏదైతే నారంపేట బస్సు స్టాండ్ దగ్గర ఎక్కువసేపు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే బస్సుల కొరకు వేచి ఉండి బస్సులు రాకపోవడం వలన ఆ బస్సుల కొరకు ఆ సంబంధిత అధికారులని అడుగుతూ ఎంతసేపు అయినా కూడా రాకపోవడంతో అక్కడ ఉన్నటువంటి పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు మరియు వారితో పాటు విద్యార్థి సంఘాల నాయకులు మీ యొక్క బస్సులు విద్యార్థిని విద్యార్థులు చాలాసేపు అవుతూ ఉంది. పొద్దుగాల 8 గంటలకు గ్రామాల నుండి వచ్చినటువంటి వాళ్ళు స్కూళ్ళు, పాఠశాలలు కానీ కళాశాలలు ముగించుకొని 5 గంటలకు బస్టాండ్కి వచ్చినప్పటికీ 8, 8:30 అవుతున్నప్పటికీ రాత్రి వేళల్లో బస్సులు రాకపోవడం వలన మరీ ముఖ్యంగా విద్యార్థినులు, ఉద్యోగినులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు ఇక్కడ ముఖ్యంగా డిపో మేనేజర్ గారిని అడిగితే వాళ్ళు మరీ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో నిరసనకు దిగినటువంటి విద్యార్థి నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడము, వారికి యొక్క వార్తను కవరేజ్ చేయడానికి పోయినటువంటి పత్రికా మిత్రులని, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో పత్రిక అనేది మూడో కన్ను అని చెప్తా ఉన్నారు. కానీ ఆ మూడో కన్నునే ఈరోజు మూసేస్తున్నటువంటి అధికారులు ఉన్నారు ఈరోజు. కాబట్టి అధికార యంత్రాంగం దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ సమాచారమైనా ప్రజల నుండి, విద్యార్థుల నుండి సమాచారం పత్రికల ద్వారా, మీడియా ద్వారా అధికారులకు చేరుతూ ఉంటుంది. అధికారులకు చేరినప్పుడు దాన్ని పరిష్కరించేటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. కానీ ఈరోజు పత్రికలు వెలుగులోనికి తీసుకొచ్చినటువంటి పత్రిక విలేకరుల మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైల్లోకి పంపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఈరోజు ప్రజాస్వామ్యం నారంపేటలో చనిపోయిందని ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను. కాబట్టి భవిష్యత్తులో పునరావృతమైతే ఇట్లాంటివి ప్రజా సంఘాలు, పార్టీలు అన్నీ కూడా ఏకమై ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది. కాబట్టి పెట్టినటువంటి అక్రమ కేసుల్ని విద్యార్థి సంఘాల నాయకుల మీద కానీ పత్రికా మిత్రుల మీద పెట్టినటువంటి అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.